దేవుని ప్రజలైన యూదులందరి మీదకి మరణ శాసనము రాయబడినప్పుడు ఆ మరణ శాసనాన్ని కొట్టివేయడానికి, యూదులందరినీ రక్షించడానికి దేవుడు ఒక స్త్రీని వాడుకున్నాడండి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఇక్కడున్న స్త్రీలందరము జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎస్తేరు గ్రంథాన్ని పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఎందుకు ఒక పుస్తకంగా ఉంచారో తెలుసా? One woman stood for her nation and saved her nation. ఒక్క స్త్రీ తన ప్రజలందరి పక్షంగా నిలబడి తన ప్రజలందరినీ రక్షించుకుంది. ప్రియమైన స్త్రీ, నిన్ను దేవుడు ఇక్కడికి ఎందుకు నడిపించాడో తెలుసా? నువ్వు రక్షించాల్సిన వారు చాలామంది ఉన్నారు. నువ్వు చాలామంది పక్షముగా నువ్వు దేవుని సన్నిధిలో విజ్ఞాపన మనవి చేయాల్సిన ఆవశ్యకత ఉంది. And you can do it and you will surely do it. నువ్వు ఖచ్చితంగా దేవుడు నిన్ను ఉపయోగించుకోబోతున్నాడు. అందుకే ఈ మీటింగ్కు, ఈ సదస్సుకు దేవుడిని నడిపించాడు. ఆ సందర్భంలో మొర్దెకై ఎస్తేరుకు ఒక ఉత్తరం రాసి పంపించాడండి, ఒక నోట్ రాసి పంపించాడు. ఎస్తేరు, నువ్వు అంతఃపురంలో ఉన్నావు, నిన్ను దేవుడు మరి సింహాసనం ఎక్కించాడు, రాణి స్థానానికి దేవుడు నిన్ను హెచ్చించాడు. కానీ ఆ స్థానంలో దేవుడు నిన్ను ఎందుకు పెట్టాడో తెలుసా? నువ్వు నీ ప్రజల పక్షంగా నిలబడాల్సిన సమయం వచ్చింది. ఈ సమయం కొరకే దేవుడు నిన్ను సింహాసనాన్ని ఎక్కించాడు. ప్రియమైన తల్లి, ప్రియమైన చెల్లి, ప్రియమైన అక్క, మిమ్మల్ని దేవుడు ఏ స్థానంలో పెట్టాడో ఆ స్థానంలో ఏదో నువ్వు ఎంజాయ్ చేసేసి నీ జీవితాన్ని సుఖమయంగా సాఫీగా బ్రతికేసి ఈ లోకంలో ఒక దినము మరి నీ జీవిత ప్రయాణాన్ని ముగించుకున్న తర్వాత ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళాలని కాదు. దేవుడు మనకి ఆశీర్వాదాలు ఇచ్చి, ఆయన కృపలిచ్చి, మనల్ని రక్షించుకొని సంఘంలో నాటి మనల్ని ఇంతవరకు నడిపించింది. నీవు చేయాల్సిన పనులు ఉన్నాయి కొన్ని దేవుని కొరకు. ఎస్తేరు జీవితంలో తన పిన తండ్రి అయిన మొర్దెకై ఎస్తేరుకు ఒక ఉత్తరం రాసి పంపించి అందులో ఎస్తేరు యొక్క బాధ్యతను ఆమెకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏమని జ్ఞాపకం చేస్తున్నాడు చూడండి. ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము 16వ వచనము. మొర్దెకై ఉత్తరం రాసి పంపించిన తర్వాత ఎస్తేరు తీసుకున్న నిర్ణయం 16వ వచనం, నీవు పోయి షూషను నందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి 3 దినములు అన్నపానములు చేయకుండుడి. నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరిక్తముగా ఉన్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును, నేను నశించినా. ఎస్తేరు జీవితంలో మనం చూసినట్లయితే 3 దినాల ఉపవాస ప్రార్థన తర్వాత గొప్ప ధైర్యము ఎస్తేరుకు వచ్చేసింది. ఏంటా ధైర్యం తెలుసా? నా ప్రజల పక్షంగా నేను రాజుతో వెళ్ళి మాట్లాడతాను. నిజానికి రాణికి రాజు వద్దకు ఎప్పుడంటే అప్పుడు వెళ్ళే యాక్సెస్ లేదండి. ఎందుకంటే రాజు పిలిస్తేనే రాణి రాజు దగ్గరకు వెళ్ళాలి. ఇప్పుడు రాజు పిలవకుండా రాణి వెళ్ళి రాజు తన దండాన్ని చూపించకపోతే రాణికి మరణమే, మరణ శాసనమే, ఆమె చనిపోవాల్సి వస్తుంది.
అయితే ఎస్తేరు తన జీవితంలో 3 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి, నేను రాజు వద్దకు వెళ్తాను, మాట్లాడతాను, ఒకవేళ నేను నశించిన నశించదని, రాజు ఒకవేళ దండం చూపించకపోతే నా ప్రజల కొరకు నేను మరణించడానికైనా సిద్ధమే. నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? పుట్టించిందండి. ఎస్తేరు జీవితంలో ఆమె భక్తి ఆమెకు చాలా ధైర్యాన్ని ఇచ్చింది. ఆమె జీవితంలో దేవుని సన్నిధిలో ఆమె పెట్టిన మొర, రాజు వద్దకు వెళ్ళి ఆమె మాట్లాడినప్పుడు రాజు ఎస్తేరు యొక్క మనవి విన్నాడు. తన ప్రజలందరి మీద వ్రాయబడిన ఆ మరణ శాసనము తొలగిపోవడానికి ఎస్తేరు ఒక రాజ్యాన్ని, ఒక జనాంగాన్ని, తన ప్రజలందరినీ కాపాడగలిగింది. ఈ ఉదయకాల సమయంలో నేను చెప్పాలనుకున్న ఒక ప్రాముఖ్యమైన మాట ఏంటంటే, God chose Esther to save her people. దేవుడు ఎస్తేరును తన ప్రజలను రక్షించడానికి దేవుడు ఎన్నుకున్నాడు, సింహాసనము ఎక్కించాడు. ప్రియమైన స్త్రీ, నీవు రక్షించవలసిన వారు ఉన్నారు. నీ కుటుంబ రక్షణ కొరకైన బాధ్యత దేవుడు నీ మీద పెట్టాడు. ఎస్తేరు ఏ విధంగా అంగలార్చిందో, ఎస్తేరు ఏ విధంగా ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి రాజు వద్దకు వెళ్ళి తన ప్రజల పక్షంగా మొర్రపెట్టుకుందో, నీ భర్త నిమిత్తము, నీ బిడ్డల నిమిత్తము, నీ కుటుంబం యొక్క రక్షణ నిమిత్తము ప్రార్థన చేయవలసిన బాధ్యత నీ మీద ఉంది. దేవుని కొరకు దేవుని పక్షంగా నిలబడిన మొర్దెకై ప్రాణాన్ని కానీ ఎస్తేరు ప్రాణాన్ని కానీ దేవుడు నశింప నివ్వలేదు. హామాను మొర్దెకై కొరకు ఒక పెద్ద ఉరికంబాన్ని చేయించాడంటే, బిగ్ గ్యాలోస్. మొర్దెకైను చంపించడానికి హామాను ఎంత దుర్మార్గుడుగా ఆలోచించాడంటే, హామాను చనిపోయినప్పుడు ఊరంతటికి కనబడాలని చాలా ఎత్తైన ఉరికంబం తయారు చేయించాడండి. కానీ దేవుడు చేసిన గొప్ప కార్యం ఏంటంటే, శత్రువు ఏ గోతిని తవ్వుకున్నాడో ఆ గోతిలో వాడే పడేలా చేశాడు. హామాను మొర్దెకై కొరకు సిద్ధపరిచిన ఉరికంబాన్ని హామానే ఎక్కాడండి. ఊరంతటికి కనబడేలా, ఆ ప్రజలందరికీ కనబడేలా అతనికే ఆ మరణం వచ్చింది. కానీ దేవుని పక్షముగా నిలబడిన మొర్దెకైకు గొప్ప ఘనత వచ్చింది. దేవుని పక్షంగా నిలబడిన ఎస్తేరుకు దేవుడు గొప్ప జయాన్ని అనుగ్రహించాడు. ఈ ఉదయకాల సమయంలో నీ కుటుంబంలో దేవుని పక్షంగా నువ్వు ఒక్కదాని ఉన్నావేమో, probably you are the only believer in your family. నువ్వు అనుకుంటున్నావేమో, నా కుటుంబం అంతా ఎప్పుడు వస్తారు ప్రభు వద్దకు, నా కుటుంబం అంతా దేవుని ఎప్పుడు తెలుసుకుంటారు, దేవుని మందిరానికి మేము కుటుంబంగా వచ్చి ఎప్పుడు దేవుని ఆరాధిస్తాం, నా విశ్వాసాన్ని బట్టి నాకు ఇంత వ్యతిరేకత ఉందే, నా విశ్వాసాన్ని బట్టి నన్ను ఇంతగా చిన్న చూపు చూస్తూ ఉన్నారే. Do not be disheartened, do not be discouraged. కృంగిపోవద్దు, నిరాశపడద్దు ప్రియమైన సహోదరి. నీ ప్రార్థనలన్నిటికీ జవాబు వచ్చే సమయం ఒకటి దగ్గరలో ఉంది. నమ్మిన వారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
మొర్దెకై దేవుని కొరకు నిలబడినందుకు, దేవుని పక్షంగా నిలబడినందుకు God has rewarded his faith. God has rewarded his prayers. Esther విశ్వాసాన్ని, ఎస్తేరు ప్రార్థనలను, మొర్దెకై విశ్వాసాన్ని, మొర్దెకై ప్రార్థనలను దేవుడు ఒక దినాన ఘనపరిచి యూదులందరికీ గొప్ప విజయాన్ని ఆ షూషను కోట అనే ప్రాంతంలో అనుగ్రహించాడు. ప్రియమైన సహోదరి, నువ్వు జ్ఞాపకం పెట్టుకోవాల్సిన ప్రాముఖ్యమైన మాట, నీ భక్తికి ప్రతిఫలము ఉంటుంది, నీ విశ్వాసానికి ప్రతిఫలము ఉంది, నీ ప్రార్థనలకు ప్రతిఫలము ఉంది. నీ దేవుని పక్షంగా నిలబడినందుకు ఒకవేళ టెంపరీగా నువ్వు అవమానాన్ని, ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు అనిపించినా అంతిమంగా నీకు దేవుడు నిశ్చయంగా జయాన్ని అనుగ్రహించబోతున్నాడు. రెండో అంశం దగ్గరకు వస్తున్నాను చూడండి. ఆదికాండం 37వ అధ్యాయము 4-5 వచనాలు చదువుకుందాం. ఆదికాండము 37వ అధ్యాయము 4-5 వచనాలు.
అతని సహోదరులు తమ తండ్రి అతనిని తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించడు చూచినప్పుడు వారు అతని మీద పగబట్టి అతని క్షేమ సమాచారమైనను అడుగలేకపోయిరి.
అతని సహోదరులు తమ తండ్రి అతనిని తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించుట చూసినప్పుడు వారు అతని మీద పగపట్టి అతనిని క్షేమ సమాచారమైనను అడుగలేకపోయిరి.
యోసేపు ఒక కల కని తన సహోదరులతో అది తెలియచెప్పగా వారు అతని మీద మరీ పగబట్టిరి.
యోసేపు ఒక కలకని తన సహోదరులతో అది తెలియచెప్పగా వారు అతని మీద మరీ పగపట్టిరి. మనందరికీ తెలిసిన చరిత్ర యోసేపు యొక్క చరిత్ర. కుటుంబంలో తండ్రి ద్వారా బహుగా ప్రేమించబడిన యోసేపు అన్నల యొక్క అసూయకు గురి అయ్యాడు. తండ్రి తమ్ముణ్ణి బాగా ప్రేమగా చూసుకుంటా ఉన్నాడు అనేసరికి అన్నలు తట్టుకోలేకపోయారు. His brother started hating him. సరే, సహోదరులు ద్వేషిస్తే ద్వేషించనీలే అనుకుంటే ఆ ద్వేషం తారాస్థాయికి వెళ్ళిపోయి అన్నలందరూ యోసేపును గుంటలో పడేశారు. ఇక ఈ గుంటలో చనిపోతానేమో అనుకున్న సమయంలో దేవుడు మరి ఒక అవకాశాన్ని యోసేపుకిచ్చి వర్తకులకు అమ్మివేస్తే యోసేపు ఐగుప్తు దేశానికి ఒక బానిసగా వెళ్ళిపోయాడు. From pit to Potiphar's house. ఒక గుంట నుండి పోతీఫరు అనే ఇంటిలో యజమానునికి సేవకునిగా, దాసునిగా యోసేపు పనిచేస్తూ ఉన్నాడు. సరే, అక్కడ నమ్మకంగా ఉన్నాడు, పని చక్కగా చేస్తున్నాడు. పోతీఫరు కూడా యోసేపు యొక్క నమ్మకత్వాన్ని గమనించాడు. ఇప్పుడు యోసేపును తన ఇంటికి అధికారిగా నియమించాడు. నియమించిన తర్వాత యోసేపు జీవితంలో అనుకుంటా ఉన్నాడు, ఇంటి దగ్గర చాలా ప్రేమ పొందుకున్నాను, ఇంటి దగ్గర ఎంతో అల్లారు ముద్దుగా పెంచబడ్డాను, జీవితంలో ఒక్కసారి కష్టాలు వచ్చేసాయి, ఈ కష్టాలు ఎప్పటికీ తీరుతాయా అని ఎదురు చూస్తూ ఉంటుంటాడు. Joseph went through a season of waiting and a season of trials. తన జీవితంలో శ్రమల గుండా, ఎదురు చూపు గుండా యోసేపు కూడా వెళ్ళాల్సి వచ్చిందండి. బహుశా ఇక్కడున్న స్త్రీలలో కొంతమంది ఆశీర్వాదాల కొరకు, దేవుని కార్యాల కొరకు, దేవుడిచ్చే విడుదల కొరకు కొన్ని నెలల నుండి, కొన్ని సంవత్సరాల నుండి మీరు కూడా ఎదురు చూస్తూ ఉన్నారేమో.
నన్ను దేవుడు ఎప్పుడు కనికరిస్తారో, దేవుడు తన కృపను నా పక్షంగా ఎప్పుడు చూపిస్తారో, నా జీవితంలో ఆయన కార్యం ఎప్పుడు జరిగిస్తారో అని మీరు కూడా బహుశా కొద్ది కాలం నుండి, కొన్ని సంవత్సరాల నుండి ఎదురు చూస్తూ ఉన్నారేమో. యోసేపు కూడా ఎదురు చూస్తూ ఉంటే తాను ఎదురు చూసిన ఆశీర్వాదము రాలేదు, కానీ ఒక పెద్ద పరీక్ష వచ్చింది. జాగ్రత్తగా గమనించాలి. మన జీవితంలో చాలాసార్లు కష్టాల గుండా వెళ్తూ ఉన్నప్పుడు మనం దేని కొరకు ఎదురు చూస్తామంటే ఆశీర్వాదము కొరకు. శ్రమ గుండా వెళ్తూ ఉన్నప్పుడు విడుదల కొరకు ఎదురు చూస్తూ ఉంటాం. ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వస్తుందా. Joseph was expecting something, but he faced something else. విడుదల కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు, హెచ్చింపు కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు, దేవుని కార్యాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ పరీక్ష ఎదురొచ్చింది. ఏంటా పరీక్ష? పోతీఫరు యొక్క భార్య యోసేపును శోధిస్తూ ఉంది. యజమానుడు లేడు కదయ్యా, నువ్వు యవనస్తుడుగా ఉన్నావు కదా అని యోసేపును శోధిస్తూ ఉంటే యోసేపు తన జీవితంలో పోతీఫరు భార్యతో ఆయన ఇచ్చిన సమాధానం చూడండి. ఆదికాండం 39వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 9వ వచనం, నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని
నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపయుండలేదు.
నాకు అప్పగింపక ఉండలేదు, కాబట్టి నేనెట్లు
కాబట్టి నేను ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి
ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో.
దేవునికి విరోధముగా పాపము కట్టుకుందునని తన యజమాని భార్యతో అనెను.
ఆశీర్వాదం కొరకు ఎదురు చూస్తుంటే శోధన వచ్చిందేంటి? అద్భుతం కొరకు కనిపెడతా ఉంటే పరీక్ష వచ్చిందేంటి అని యోసేపు కంగారు పడిపోలేదండి తన జీవితంలో. మనం గమనించినట్లయితే Joseph was ready for the test. నా దేవుని పక్షంగా నేను ఉన్నాను, నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నా దేవుడు నన్ను చూస్తున్నాడు, మా అమ్మా నాన్నలు లేకపోయినా నేను నా దేవుని కొరకు నమ్మకంగానే బ్రతుకుతానని పోతీఫరు భార్య అతనిని శోధిస్తున్నప్పటికీ యోసేపు ఆమెను తిరస్కరించాడు. దానివలన ఏమైందంటే అక్కడి నుండి మళ్ళీ చెరసాలలో పడ్డాడు యోసేపు. తన జీవితంలో ఆశీర్వాదం కొరకు ఎదురు చూశాడు, పరీక్ష తన జీవితంలో ఎదురొచ్చింది. పరీక్ష వలన ఒక శ్రమలో నుండి ఇంకో శ్రమలోకి వెళ్ళిపోయిందండి తన జీవితం. ఇప్పుడు ఇది ఎలా ఉందంటే సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి, కాలం గడుస్తూ ఉంది, తన జీవితంలో రోజులు మాత్రము అలాగే ఉన్నాయి, తన జీవితంలో పరిస్థితులు మాత్రము మారడం లేదు. యోసేపు తన జీవితంలో ఇన్ని శ్రమలు నా జీవితంలో అనుమతించిన దేవుని కొరకు నేను ఎందుకు నిలబడాలి అనుకోలే. మా అమ్మ నాన్నకి నన్ను దూరం చేశాడు కదా దేవుడు, నిన్ను ఇంత నా సహోదరులు ద్వేషిస్తూ ఉంటే ఇంత శ్రమ నా జీవితంలో అనుమతించాడు కాబట్టి నేను దేవునికి నమ్మకంగా ఉండను అని యోసేపు దేవుణ్ణి విడిచిపెట్టలేదండి. నిజానికి చెప్పాలంటే యోసేపుని విశ్వాసంలో బలపరచడానికి ఎవరైనా ఉన్నారా? తనను ఏం పర్వాలేదయ్యా, దేవుడిని పక్షంగా కార్యం చేస్తాడని చెప్పడానికి ఎవరైనా ఉన్నారా?
ఈరోజు దేవుడు మనకి సంఘాలను ఇచ్చారు, దైవ సేవకులను ఇచ్చారు, దేవుని వాక్యాన్ని ఇచ్చారు. ఇవన్నీ ఉంటే కూడా మనం నిరాశపడిపోతూ ఉంటాం, కృంగిపోతాం. వెనక ఉండి వెనక తోపుడు బండ్లాగా దైవ సేవకులు ముందుకెళ్ళండి, దేవుని కొరకు కార్యాల కొరకు ఎదురు చూడండి, విశ్వాసంతో ఉండండి, స్థిరంగా ఉండండి అని చెప్తా ఉంటే కూడా జారిపోతూ ఉంటాం. కానీ యోసేపుకు వెనక ఉండి తోపుడు బండిలా తోయడానికి ఎవరు లేరండి. కానీ యోసేపు జీవితాన్ని చూసినట్లయితే he strengthened himself in the Lord. దావీదు జీవితంలో కూడా అదే అనుభవం కదా. దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడంట. యోసేపు కూడా అంతే. చెప్పడానికి అమ్మ లేదు, నాన్న లేరు, తోబుట్టువులు లేరు, స్నేహితులు లేరు. యోసేపు ఏం పర్వాలేదయ్యా, నీకు మంచి రోజులు వస్తాయని చెప్పడానికి ఎవరు లేరు. కానీ యోసేపు తనను తాను దేవునిలో ధైర్యపరచుకొని, నా దేవుని పక్షంగా నేను ఉంటాను, నా దేవునికి విరోధంగా నేను ఏ పాపము చేయను, ఒకవేళ శ్రమలు అనుమతించాడేమో ఏం పర్వాలేదు, నేను నా దేవుని కొరకు నమ్మకంగా ఉంటాను అని యోసేపు తన జీవితంలో దేవుని పక్షంగా నిలబడ్డాడు.